విద్యుత్ ప్రాజెక్టుల ఒప్పందంలో భాగంగా గత ప్రభుత్వానికి ఆదాని కుంభకోణంతో సంబంధం ఉందని మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు పేర్కొన్నారు. గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వంతో ఆదాని కుమ్మక్కైనందుకు కేసులు నమోదు చేశారని చెప్పారు. అయితే ఆదాని కుంభకోణంపై మరింతగా లోతైన దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలిపారు. తద్వారా వాస్తవాలు వెలుగులోకి వస్తాయని చెప్పారు. అదేవిధంగా రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్దంగానే పరిపాలన సాగుతుందని పుల్లారావు పేర్కొన్నారు. ఎలాంటి రెడ్ బుక్ పాలన సాగటం లేదని అన్నారు. గత ప్రభుత్వంలో వైసీపీ నేతలు ఏం చేశారో ఆత్మ విమర్శ చేసుకోవాలని అన్నారు.
గత ఐదేళ్లు ఏ పరిపాలన చేశారు వాళ్ళు? ఈ రోజు నారా లోకేష్ బాబు గారు రెడ్ బుక్ అనేటువంటిది ఆ రోజు తప్పు చేసినటువంటి వాళ్ళని చట్ట ప్రకారం శిక్షిస్తున్నారు. వాళ్ళలాగా ప్రత్యక్షంగా దాడులు, దౌర్జన్యాలు, ప్రజల ఆస్తులు కాజేయటాలు, అక్రమ కేసులు పెట్టు ఈ రోజు వేధింపులు అనేటువంటిది ఈ ప్రభుత్వంలో లేదు. గత ప్రభుత్వంలో ఎవరైతే తప్పుడు పనులు చేశారో, అక్రమ కేసులు పెట్టారో, అన్యాయంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద వేధింపులు గురి చేశారో, ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో ఏ విధంగా పెట్టారు, ఏ తప్పు చేయని నా కుమారుడు శరత్ ఇరవై రోజులు జైల్లో పెట్టారు, అటువంటి తప్పు చేసినటువంటి ప్రతి ఒక్కడిని ఆనాడే రెడ్ బుక్ లో రాయటం జరిగింది. తప్పు చేసి తప్పు చేయనటువంటి వాళ్ళని ఏ విధంగా జైలుకు పంపారో అటువంటి వాళ్ళందరికీ ఇప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రభుత్వం. అది రాజ్యాంగబద్ధంగా అనుసరించినటువంటి ప్రభుత్వం గత ఐదేళ్ల పాలన. అందుకనే ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ వాడు చేసినట్టు దుర్మార్గాలు మనం చేయటం లేదు, వాడు చేసినట్టు అక్రమ కేసులు పెట్టడం లేదు, తప్పు చేసినటువంటి వాళ్ళని మాత్రం వదిలిపెట్టే ప్రశ్న లేదు అని మా నాయకుడు చంద్రబాబు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ స్పష్టంగా చెప్తా ఉన్నారు.
సార్, అదానితో లింక్స్ ఉన్నాయని ఏపీకి గత ప్రభుత్వానికి.
తప్పకుండా లింకు లింకు లేకపోతే అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళ ఏజెన్సీ ఎందుకు బయట పెట్టిందని నేను వైసీపీ వాళ్ళని అడుగుతా ఉన్నాను. సంబంధాలు ఉన్నాయి, దోపిడీ చేశాడు, పదిహేడు వందల యాభై కోట్లే కాదు ఇంకా ఎక్కువ దోపిడీ చేశాడు, కానీ బయటకు వచ్చింది పదిహేడు వందల యాభై కోట్లు. లోతుగా వెళితే, పూర్తిగా దర్యాప్తు చేస్తే, పూర్తిగా లోనకు గనక వెళ్ళి అన్ని పరిశీలన చేస్తే ఇంకా ఇంతకన్నా పది రెట్లు దోపిడీ గత ఐదేళ్ల ప్రభుత్వంలో బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. పదిహేడు.
గుంటూరు సిఎస్ఐ చర్చి నందు గ్లోరియస్ పాస్టర్ సమూహం వారి ఆధ్వర్యంలో మెగా యూత్ సెమీ క్రిస్మస్ ఆరాధన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జీపీఎస్ ఫౌండర్ ఇమాన్యుయల్ మీడియాతో మాట్లాడారు. గ్లోరియస్ పాస్టర్స్ ఏర్పాటు చేసిన మెగా యూత్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ వేడుకలకు వచ్చిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలియజేస్తూ వేరు వేరు ప్రాంతాల నుంచి వేరువేరు జిల్లాల నుంచి వచ్చి అద్భుతమైన వాక్య క్రిస్టమస్ సందేశాన్ని అందించిన పాస్టర్ డానియల్ కీర్తన దంపతులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత కాలమంతా కూడా కాపాడినందుకు ఆ దేవుడికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఈ సంవత్సరం కూడా క్రిస్మస్ వేడుకల్ని ఘనంగా జరుపుకునే విధంగా చేసినందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో Glorious founder Daniel, Glorious president Wilson Yama, founding committee Vinay, pastor Prem Kumar మరియు గ్లోరియస్ పాస్టర్స్ తదితరులు పాల్గొన్నారు.
స్తుతి పాత్రుల
దేవుని సంకల్పం లేనిది మనం ఎవరు ఇక్కడ రాము. ఆ సంకల్పంలో మనం అందరం ఉన్నాం కనుకనే ఇక్కడ మనం చేరి వచ్చున్నాం. ఒకసారి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాం. సిస్టర్ గారు
దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మా బెడ్రూమ్ లో, కిచెన్ లో, క్లాజెట్ లో, ప్యాంట్రీలో, లివింగ్ రూమ్ లో, డైనింగ్ టేబుల్ దగ్గర మొత్తం వెతికి మరి వాడికి కనిపించక నా దగ్గరకు వచ్చి.
టీచర్స్ ద్వారా అందరూ తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి
రాజు వెలసెను పశువుల పాకలో, పాపుల బాలిక రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. రాజుల ఏలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల బాలిక రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో.
జయము జయము ఇది శుభోదయ దినం, మేరీ పుణ్యదినం. రాజు వెలసెను పశువుల పాకలో.
అందరూ చెప్పండి, అందరూ.
గ్లోరియస్ పాస్టర్ సమూహముగా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. జీపీఎస్ ను ముందుకు తీసుకువెళ్ళడానికి గొప్ప ఆరాధన జరిగించి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఘననామములో గ్లోరియస్ పాస్టర్ సమూహం తరపున ప్రత్యేకించి ఈ యొక్క యూత్ మెగా క్రిస్మస్ సెలబ్రేషన్ ఈ ప్రాంగణంలో జరపడానికి ప్రభు ఎంతగానో సహకరించారు. విభిన్న ప్రాంతాల్లో, విభిన్న మండలాల నుండి, అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్ నుండి అనేక మంది యవన బిడ్డలు రావటం అనేది జరిగింది. అంత మాత్రమే కాదు, వారితో పాటు దైవజనులు రావటం, అద్భుతమైనటువంటి వాక్య వాక్య సందేశాన్ని అందజేసినటువంటి డానియల్ గారు, అలాగనే కీర్తన దంపతులు, వారితో పాటు విచ్చేసినటువంటి బృందం నర్సాపూర్ నుండి వర్షిప్ లీడర్స్, కువైట్ నుండి విచ్చేసినటువంటి అతిథులు, వారందరికీ కూడా ప్రత్యేకించి గుంటూరులో ఉన్నటువంటి యూత్ బిడ్.
వీక్షిస్తున్న మీకు అందరికీ వందనాలు. దేవుడు ఈ రెండు వేల ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో గ్లోరియస్ పాస్టర్స్ సమూహం ఆధ్వర్యంలో సిఎస్ఐ కాంపౌండ్లో ఈ ఈరోజు గొప్ప మెగా యూత్ క్రిస్మస్ జరుపుకోవడానికి దేవుడు గొప్ప కృపను అనుగ్రహించాడు. సో దేవుడు ఈ యొక్క దినమందు మేము అనుకుని రీతిలో దేవుడు గొప్ప ఒక యువతరాన్ని మా మధ్యలోకి పంపించి ఆ యువతరానికి శుభ యొక్క క్రీస్తు యొక్క శుభ సందేశాన్ని అందించడంలో ఆయన సేవకులైనటువంటి డానియల్ గారు, కీర్తన గారు, అదేవిధంగా వారి ఆరాధక ఆరాధన నడిపించినటువంటి వారు వీళ్ళందరూ ఎంతగానో దేవుని యొక్క ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళగలిగాం. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించినటువంటి మా జీపీఎస్ టీం అందరి అన్ని టీంలకు అన్ని.
ప్రియులారా, ప్రభునామున మీకు అందరికీ నా శుభములు తెలియజేస్తున్నా. ఈ యొక్క గ్లోరియస్ పాస్టర్ సమూహం తరపున ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క యూత్ క్రిస్మస్కు దేవుడు మంచి స్పందన ఇచ్చాడు. అనేక మంది వచ్చారు. మరి దేవుని యొక్క కార్యక్రమాన్ని జయప్రదంగా జరిగించారు. అలాగనే వాక్య సందేశం అందించిన డానియల్ గారు, కీర్తన గారు, అలాగే మరి వర్షిప్ అందించినటువంటి కువైట్ నుండి వచ్చినటువంటి సహోదరులు, అలాగే ఇంకో వేరే దేశం నుండి వచ్చినటువంటి సహోదరి సహోదరులు, మరి ఈ విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి కమిటీలందరికీ కూడా మరి ప్రభునామన వందనాలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా మన జీపీఎస్ను ముందుకు తీసుకుని వెళ్ళాలని, మరి జీపీఎస్ కొరకు మీరందరూ కూడా ప్రార్థించాలని, ఇంకా అనేకమైన కార్యక్రమాలు జీపీఎస్ ద్వారా జరిగించటానికి మరి మరి జరిపించ జరిపించటానికి మీరందరూ కూడా ముందుకు రావాలని ప్రభుపక్షంగా మరి కుటుంబంలో మరి జీపీఎస్ కుటుంబంలో ఉన్నటువంటి సేవకులందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి అనేకమైనటువంటి మేలులతో నింపి రానున్న కార్యక్రమాల్లో, రానున్న దినాల్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి దేవుడు కృప చూపించాడు.
గుంటూరు లాడ్జి సెంటర్ చారువాక యువజన సంఘం అధ్యక్షులు చిన్నం డేవిడ్ విలియమ్స్, భారత సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మంచాల జోసెఫ్ వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం భారత రాజ్యాంగ పుస్తకం ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా అశోక్ కుమార్, నల్లపు నీలాంబరం, డేవిడ్ మీడియాతో మాట్లాడారు. అంబేద్కర్ జీవిత చరిత్ర పుస్తకాన్ని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, యువత ముందుకు తీసుకువెళ్లాలని, ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ సమానత్వం అందించే విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారని చెప్పారు. కార్యక్రమంలో భీమ్ సేమా సేవా దళ వ్యవస్థాపక అధ్యక్షులు నల్లపు నేరలంబరం, ప్రజా సంఘాల జేఏసీ నామతోటి ఉదయ్ శంకర్, దళిత సంఘాలు, దళిత నాయకులు పాల్గొన్నారు.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు.
గుంటూరు నగరంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర భారత రాజ్యాంగ దినోత్సవం డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తున్నటువంటి సందర్భంగా ఈ రోజున ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని మరి ఘనంగా భారత రాజ్యాంగ పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం అనేటువంటిది మరి చాలా గొప్ప విషయం.
మిత్రులారా, భారత రాజ్యాంగం అనేటువంటిది ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, సమన్యాయం అనేటువంటిది ఇవ్వడం కొరకు మరి అణగారిన వర్గాలు, అంటరాని జాతులు, మరి అస్పృశ్యత, అంటరానితనం, వెలివేతలు, సామాజిక బహిష్కరణలు ఎదుర్కొన్నటువంటి జాతులకు, అలాగే దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలకు మరి రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించబడి, మరి చట్టాలు కల్పించబడి, ఆ చట్టాలకు ఒక రక్షణ వ్యవస్థను మరి ఏర్పాటు చేసి, ఆ రక్షణ వ్యవస్థ ద్వారా మరి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి కూడా స్వేచ్ఛగా బతకాలి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా మరి సంక్షేమం అనేటువంటిది అందాలి, మరి అభివృద్ధి అనేటువంటిది అందాలి. అలాగే రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి మరి మరి ప్రాథమిక హక్కులు, అదే సూత్రాలు, అలాగే ప్రాథమిక విధులు, ఇలా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క
రాష్ట్రపతిని రానీయకుండా చూశాడు మోడీ. కానీ రాజ్యాంగం మాత్రం భారతదేశంలో ఈరోజు మన రాష్ట్రపతి ముర్ము గారు మరి ఆ పార్లమెంట్ లోకి వెళ్ళారు. చాలా సంతోషకరం. ఎవ్వరూ ఆపినా గానీ ఆపకుండా భారత రాజ్యాంగాన్ని ఒక మహిళని ఈరోజు తీసుకెళ్లి భారతదేశంలో అత్యంత పార్లమెంటు లో కూర్చోబెట్టి ఆమె చేత భారతదేశం గొప్ప గురించి మాట్లాడించింది. సంతోషకరం. ఎన్నో మహిళల కోసం మేము పనిచేస్తున్నాం, ప్రజ ప్రజల కోసం పనిచేస్తున్నాం అని గొప్పలుగా చెప్పుకుంటూ మరి భారతదేశంలో ప్రధా మన ఆ రాష్ట్రపతిని రానీయకుండా చేశాడు మోడీ. కానీ భారత రాజ్యాంగం ఈరోజు ఎక్కడ ఆపకుండా ఆమెకి ఆ గర్వంగా తీసుకెళ్లి ఆమెని గౌరవించారు. సంతోషకరం. ప్రతి ఒక్కరు భారత భారత రాజ్యాంగం చదవాలి. భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు ఎన్నో ఉన్నాయి. హక్కులు చదువుకుంటేనే మనకి స్వేచ్ఛ స్వతంత్రంగా మనం ఎక్కడికి వెళ్ళినా కానీ బతకగలుగుతాం. మన బైబుల్ని, ఖురాన్ని, భగవద్గీతాన్ని మన ఇళ్లలో పెట్టుకుంటున్నాం. సంతోషకరం.
మరి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగం రాసి డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పాదాల చెంత మరి రాజ్యాంగ పుస్తకావిష్కరణ జరగబోతా ఉంది. మరి దీనికి బౌద్ధ బౌద్ధ పరిచారకుడు డాక్టర్ ఎండ్రపాటి అశోక్ గారు మరి పుస్తకావిష్కరణ చేస్తారు. దీనిలో భీమసేన సేవాదళ్, చార్వాక యువజన సంఘం, భారత్ సమాజ్ పార్టీ, దళిత ప్రజా సంఘాలు జేఏసీ నాలుగు సంఘాలు కలిసి ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. మరి మొదటగా భీమ్ భారత్ భారత్ సమాజ్ పార్టీ మంచాల జోసెఫ్ గారు రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాం. మాట్లాడు.
రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ పూర్తి స్థాయి నియంత్రణకు యుద్ధం చేయాలని, ఇకపై క్షేత్రస్థాయిలోకి వెళ్లి ఉక్కుపాదం మోపాలని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. గంజాయి ఇతర మాదక ద్రవ్యాల నియంత్రణకు ఏర్పాటైన మంత్రుల ఉపసంఘం మూడో సమావేశం సచివాలయంలో జరిగింది. ఈ భేటీకి హోంమంత్రి వంగలపూడి అనిత అధ్యక్షత వహించారు. ముఖ్యమంత్రి ఆదేశానుసారం A P anti narcotics task force ని ఈగల్ గా మారుస్తూ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ మీడియాతో మాట్లాడారు. పలు ప్రతిపాదనలు చేశారు. రాష్ట్రంలో గంజాయి సాగు కట్టడికి పంట సాగుని గుర్తించేలా అధునాతన టెక్నాలజీని వినియోగించాలని తెలియజేశారు. ఈ సమావేశంలో విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్, హోంశాఖ మంత్రి వంగలపూడి అనితతో పాటు కొల్లు రవీంద్ర, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి Gummidi Sandhyarani, D G P Dwaraka Tirumalarao, inspector general of police Eagle Ake Ravikrishna, ఇతర పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఎస్సీ వర్గీకరణ రాజకీయ రంగు పులవద్దని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవించాలని ఎంఆర్పీఎస్ రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి చిలువూరు నాగరాజు విజ్ఞప్తి చేశారు. మంగళగిరి ఐబీఎన్ ప్రెస్ క్లబ్ లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాగరాజు మీడియాతో మాట్లాడారు. అణగారిన పేద ప్రజలకి సామాజికంగా న్యాయపరంగా తగిన న్యాయం జరిగేలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో రూపొందించారని, ఆయన ఆశయాలను మాదిగలు మాలలు ఆచరించి ముందుకు వెళ్లాలని నాగరాజు సూచించారు.
అతి బలమైన ప్రజాస్వామ్య దేశంలో సామాజిక స్వరాగా నిలబడుతున్న మీడియా మిత్రులందరూ కూడా ఎంఆర్పిఎస్ తరఫున శుభోదయం తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగం యొక్క గొప్పతనం, అంబేద్కర్ రాజ్యాంగం యొక్క కాన్స్టిట్యూషన్ స్పిరిట్ గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాం. ఏడు దశాబ్దాల పైబడి భారతదేశంలో సామాజిక న్యాయం కోసం, అంటే ఎస్సీ వర్గీకరణ కోసం అనేక రూపాల్లో సామాజిక ఉద్యమం నడిచిన సందర్భం మీకు అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో సమస్యని మరింత జటిలం చేస్తూ సమాజంలో రాజకీయ సంక్షోభానికి, రాజ్యాంగ సంక్షోభానికి రాజకీయ పార్టీలు తెరదీసిన దురదృష్టమైన ఘటన మన భారతదేశంలో చూస్తాం. ఈ సందర్భంలో ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం, ఏడుగురు జడ్జిల ధర్మాసనం, కాన్స్టిట్యూషన్ బెంచ్ రాజ్యాంగ సమీక్ష ద్వారా, న్యాయ సమీక్ష ద్వారా పార్లమెంట్ను ఓవర్టేక్ చేస్తూ రాజకీయ పార్టీలకి చెప్పు దెబ్బలాగా గుణపాఠం చెప్పే విధంగా ఎస్సీ వర్గీకరణకు ఒక సమాధానాన్ని, ఒక పరిష్కారాన్ని చూపించిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఇట్లాంటి సందర్భంలో ఒక సంక్లిష్టమైన సమస్యకి అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ స్పిరిట్ సమాధానం చెప్తున్నప్పుడు అంబేద్కర్ భావజాలాన్ని సమాజంలో నలుమూలలా చాటి చెప్పాల్సిన సందర్భంలో అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని, అంబేద్కర్ యొక్క మేధస్సుని తృణీకరించే విధంగా, లెస్సన్ చేసే విధంగా, తక్కువ చేసే విధంగా సాధారణంగా అగ్రవర్ణ పార్టీలు లేకపోతే మనువాదులు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. దురదృష్టం ఏంటంటే ఎస్సీలో ఉండే రెండు బలమైన సామాజిక వర్గాలు కూడా ఏదైతే వర్గీకరణ కోసం మూడు దశాబ్దాల పైబడి పోరాటం చేస్తున్నారో ఎంఆర్పిఎస్, అదేవిధంగా అసలు వర్గీకరణ అనే అంశమే రాజ్యాంగానికి వ్యతిరేకం అని చెప్పి సమాజాన్ని తప్పుదో పట్టిస్తున్న మాల మహానాడు నాయకులు కూడా అంబేద్కర్ జెండాలు పట్టుకొని, అంబేద్కర్ పటం పెట్టుకొని, అంబేద్కర్ వల్ల బాగుపడిన ఈ సామాజిక వర్గాలు కూడా అంబేద్కర్ భావజాలాన్ని సమాజంలో సమాధి చేయడానికి సిద్ధపడిన దురదృష్టమైన సంఘటన మేము చాలా మనోవేదంతో మీ ముందు ప్రకటిస్తా ఉన్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధాని నరేంద్ర మోదీతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ. జలజీవన్ మిషన్ ప్రాజెక్టుపై చర్చ. ఏపీ అభివృద్ధికి నిధులు కేటాయించాలని విజ్ఞప్తి. కేసుల గురించి భయపడే ప్రసక్తే లేదు. సంబంధం లేని వ్యక్తుల మనోభావాలు ఎలా దెబ్బతిన్నాయో సమాధానం చెప్పాలి. వీడియో విడుదల చేసిన రామ్ గోపాల్ వర్మ. గుంటూరులో ఘనంగా డేగల ప్రభాకర్ ఆత్మీయ సభ. హాజరైన మంత్రి సవిత, టీడీపీ ఎమ్మెల్యేలు. పారిశ్రామిక అభివృద్ధికి డేగల కృషి చేయాలని పిలుపు.
గుంటూరులో వేగంగా అభివృద్ధి పనులు, భూమి పూజ చేసిన ఎమ్మెల్యే మాధవి ప్రజలకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని వెల్లడి. ఢిల్లీ రాజకీయాలు అంటే తనకు నచ్చవు, రాజ్యసభ ఎవరికిచ్చినా ఓకే, త్వరలో పాలిటిక్స్ లో యాక్టివ్ అవుతా, మోపిదేవి వెంకటరమణ వ్యాఖ్యలు. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును పొందాలి, ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ లో దరఖాస్తు చేసుకోవాలి, కమిషనర్ పులి శ్రీనివాసులు సూచన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.